Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
గత ఏడాది నుండి గమనిస్తే టాలీవుడ్ లో రిలీజ్ అయిన భారీ సినిమాలు బుల్లితెరపై ప్రసారం అవ్వగా అత్యధిక టీఆర్పీ రేటింగ్ ను దక్కించుకున్న సినిమాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన జనతా గ్యారేజ్ సినిమా 20.69 TRP rating ను దక్కించుకొని చరిత్రకెక్కింది. ఆల్ టైమ్ టాప్ 5 TRP rating లో ఒకటిగా నిలిచిన ఈ సినిమా గత ఏడాది నుండి ఇప్పటి వరకు వచ్చిన స్టార్ హీరోలు నటించిన సినిమాలను గమనిస్తే టాప్ ప్లేస్ ను దక్కించుకుంది. కాగా ఈ సినిమా తర్వాత టెలికాస్ట్ అయిన సినిమాలు గమనిస్తే ఈ సినిమా దరిదాపుల్లోకి వచ్చిన సినిమాగా డబ్బింగ్ సినిమా Bichagadu 18.75 TRP rating ను దక్కించుకుని సంచలనం సృష్టించింది. కాగా తర్వాత రిలీజ్ అయిన స్టార్ హీరోలు నటించిన సినిమాలేవి ఈ సినిమా దరిదాపుల్లోకి కూడా రాకపోవడం విశేషం. ఉన్నంతలో చిన్న సినిమా shatamanam bhavati మాత్రమే 15.63 TRP rating ను దక్కించుకొని కొంచెం బెటర్ అనిపించింది. రీసెంట్ గా రిలీజ్ అయిన మెగాస్టార్ చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ 150 కూడా ఈ సినిమా రికార్డును బ్రేక్ చేయకపోవడం విశేషమనే చెప్పాలి. భారీ అంచనాలతో బుల్లితెరపై రిపీట్ టెలికాస్ట్ అయిన ఈ సినిమా TRP rating విషయంలో ఘోరంగా నిరాశపరిచింది. కేవలం 6.93 TRP rating ను మాత్రమే దక్కించుకున్న మెగాస్టార్ చిరంజీవి ఖైదీ నెంబర్ 150 అనుకున్న రేంజ్ సక్సెస్ ని బుల్లితెరపై సొంతం చేసుకోలేకపోయిందని విశ్లేషకులు చెబుతున్నారు. దాంతో ఇక మీదట రిలీజ్ అయ్యే ఏ సినిమా అయినా జనతా గ్యారేజ్ నెలకొల్పిన రికార్డును బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. మరి ఏ సినిమా బ్రేక్ చేస్తుందో చూడాలి. మీరు ఏ సినిమా బ్రేక్ చేస్తుంది అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.